ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 20. ధర్మాచరణ. ప్రతి మానవుడు సుఖశాంతులతో తృప్తిగా జీవించాలని తలుస్తాడు. కానీ అట్టి సుఖము, శాంతి, తృప్తి అనునవి మనం ఆచరించే ధర్మం వల్ల మాత్రమే లభిస్తాయని ఎన్ని శాస్త్రాలు ఘోషించినా, మహాత్ములందరూ ఎలుగెత్తి చాటినా ఆశాబద్ధుడైన మానవునకు అట్టి ఆచరణ దుస్సాధ్యమైంది. ఇట్టి ధర్మాచరణ మన నిత్య జీవితంలో సహజ సిద్ధమయ్యేందుకు మహనీయుల సాంగత్యం ఒక్కటే శరణ్యమని భగవద్గీతాది గ్రంథాలన్నీ చెబుతున్నాయి. వారి ప్రత్యక్ష సాన్నిధ్యం లభించినప్పుడు మహాత్ముల చరిత్ర పారాయణ కూడా మహాత్ముల ప్రత్యక్ష సాన్నిధ్యంతో సమానమని ఎందరో భక్తుల అనుభవాలు రుజువు చేస్తున్నవి. మహనీయుల చరిత్ర పారాయణ ద్వారా అనేక మంది భక్తులలో కలిగిన హృదయ పరివర్తనే ఇందుకు నిదర్శనం. అట్టి ధర్మాచరణను గూర్చి శ్రీ స్వామివారు ఏనాడు పెద్దగా ఉపన్యసించకున్నను శ్రీ స్వామివారి నిత్య జీవిత సంఘటనల నుండి ఇట్టి ధర్మబోధ వినగలిగిన వారికి అనుక్షణము వినిపిస్తూనే ఉంటుంది. కొర్రకుటి బుజ్జయ్య గారు ప్రతినిత్యం శ్రీ స్వామివారి సన్నిధిలో ఎక్కువ కాలం గడిపేవారు. ఒకప్పుడు ఎందుకో గాని ఊరిలో ఉండి కూడా 10 రోజులు శ్రీ స్వామివారి దర్శనానికి రాకుండా వీధులలో రచ్చ మీద కూర్చొని మాట్లాడుతూ కాలం గడిపేవాడు. 11వ రోజున శ్రీ స్వామివారి దగ్గరకు వస్తే శ్రీ స్వామివారు వీరిని చూపుతూ, ఏ ఊరయ్యా ఆయనది అని అన్నారు. తన ప్రవర్తనకు బుజ్జయ్య పశ్చాత్తాపపడ్డారు. గురువును పక్షానికి, మాసానికి, కనీసం 6 మాసాలకైనా ఒకసారి విధిగా దర్శించాలని శాస్త్రం. ఈ శాస్త్రవాక్యం వారి మహాసమాధి అనంతరం కూడా వర్తిస్తుంది. సద్గురువు జనన మరణాలకు అతీతుడు కనుక వారితో భక్తులకు గల అనుబంధం వారి మహాసమాధి అనంతరం కూడా కొనసాగుతూ ఉంటుందని శ్రీ రమణ మహర్షి చెప్పారు. సూర్యచంద్రాదులున్నంత వరకు తామక్కడే ఉంటామని శ్రీ స్వామివారు మనకు వాగ్దానం చేశాక వారి సమాధిని దర్శించటం, వీలైనంత కాలం అక్కడ గడపటం మనకెంతో శ్రేయస్కరం. నాగుల వెల్లటూరు వాస్తవ్యులు మంగమ్మ ఒకరోజు ఉపవాసం ఉన్నది. ఆ రోజు శ్రీ స్వామివారు ఆమెతో, అందరికీ అన్నం పెట్టి నీవు తినిరా అమ్మా అన్నారు. ఈరోజు శివరాత్రి స్వామి, ఉపవాసం ఉన్నాను అన్నది మంగమ్మ.
అబ్బే, అన్నం చూస్తూ ఉళ్ళమ్మా, తినేసిరా అన్నారు శ్రీ స్వామివారు. అంటే అన్నం తినాలనే కోరిక, ఆకలి ఉంటాయి కనుక తినటమే మంచిదని శ్రీ స్వామివారి భావం. అలానే ఆమె అన్నం తినొచ్చింది. ఆకలితో నకనకలాడుతూ ఎప్పుడెప్పుడు దీక్ష విరమించి అన్నం తిందామా అన్న తలంపు ఉన్నంతసేపు అన్నం తినినట్లే లెక్క. తినాలనే కోరిక లేకుంటే తప్ప ఆ కోరిక ఉన్నంతసేపు తినకుండా ఉండినా తినిన వాళ్ల క్రిందే లెక్క. దీనినే భగవద్గీత మిథ్యాచారం అని చెప్పింది. అందుకే శ్రీ స్వామివారు ఆమె సంస్కారమునకు ఉపవాసం తగదని చెప్పారు. కానీ కొందరిని శ్రీ స్వామివారు ఉపవాసం ఉండమని ప్రోత్సహించేవారు. ఉదాహరణకు రోసిరెడ్డి గారిని ఒకప్పుడు 5 రోజులు ఆహారం లేకుండా ఉంచారు. అది వారి సంస్కారమునకు తగినది గనక అలా చేశారు. శ్రీ స్వామివారు సామాన్యంగా ఎవరింట్లోకి వెళ్ళేవారు కారు. కానీ 1978వ సంవత్సరంలో శ్రీ స్వామివారు కలిచేడు నరసారెడ్డి గారి ఇంటిలో 3 రాత్రులుండి ఒకనాడు వారి నట్టింట ధుని వెలిగించి ఇంటి లోపల కూర్చోవటం విశేషం. 4వ రోజు ఉదయం శ్రీ స్వామివారు సిద్ధులయ్య కొండకు వెళ్ళాలి, బండి తీసుకురా అన్నారు. బండొచ్చింది. సామానులన్నీ బండిలో వేసి శ్రీ స్వామివారిని కదలమన్నారు భక్తులు. కానీ ఆయన, ఇప్పుడు పోవడానికి లేదు, బండివానికి 6 రూపాయలు ఇచ్చి పంపండి అని 4-5 సార్లు చెప్పారు. బండివానికి అంత డబ్బు ఎందుకు ఇచ్చారో, ఎందుకు ఇవ్వాలో ఎవరికీ అర్థం కాలేదు. కానీ బండివాడు రోజు గనిలోకి పోయి కూలీ చేసి బాడుగ సంపాదించుకునేవాడు. ఆ రోజు అతడు బండి కట్టడం వలన అతడికి పని పోయింది కనుక ఆ కూలీ మనమే ఇవ్వాలని శ్రీ స్వామివారి భావం. సాయినాథుడు చెప్పినట్లు ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఎలాంటి సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి. ఈ ధర్మాన్ని శ్రీ స్వామివారు ఎంత చక్కగా పాటిస్తున్నారో చూడండి. బండి దొరకడం కష్టం గనక శ్రీ స్వామివారిని సేవకులు ఆ రోజే బయలుదేరమన్నారు. కానీ శ్రీ స్వామివారి ఆజ్ఞకు తిరిగేముంది, బండిలో సామాన్లు దించి బండివానికి 6 రూపాయలు ఇచ్చి పంపినంత వరకు శ్రీ స్వామివారు వదలలేదు. అమాయకులైన సేవకులు బండివానితో రేపు వచ్చి శ్రీ స్వామివారిని వదిలిపెట్టమన్నారు. కానీ శ్రీ స్వామివారు అప్పుడు కూడా 6 రూపాయలు ఇవ్వందే ఒప్పుకుంటారా? శ్రీ స్వామివారి చెల్లెలు మంగమ్మ శ్రీ స్వామివారిని చాలా ప్రేమగా చూసేది. వీరు ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చేసరికి ఎంత ఆకలి అయినా ఈమె వారి కోసం అన్నం దాచిపెట్టి ఎదురు చూచేది. అందులకు శ్రీ స్వామివారు కుటుంబ ఆస్తిలో తమ వాటా ఈమెకే ఇవ్వమని తమ సోదరులను ఆజ్ఞాపించారు. వారు అలానే ఆమెకిచ్చారు. కృతజ్ఞత అంటే ఎలా ఉండాలో శ్రీ స్వామివారు పాటించి చూపారు.
కొర్రకోటి బుజ్జయ్య గారికి శ్రీ స్వామివారు ఒకనాడు ఒక మాట చెప్పారు. అయ్యా, నన్ను కనిపెట్టుకుని ఉండేవాళ్లను కనిపెట్టుకుని ఉండు అన్నారు. అందుచేతనే శ్రీ స్వామివారు సమాధి చెందిన తర్వాత కూడా శ్రీ స్వామివారికి సేవ చేసిన వారిని అందరినీ ఆయన ఆదరంగా సేవించుకొంచున్నారు. నిజమైన సద్గురు సేవ సద్గురు యొక్క మహాసమాధి అనంతరం కూడా కొనసాగుతుంది. అందుకే మన ప్రాచీన శాస్త్రాలు నైష్టిక బ్రహ్మచారి అంటే జీవితాంతం బ్రహ్మచర్యం పాటించేవాడు ఎల్లప్పుడూ గురువు చెంతనే ఉండాలని, గురువు పరమపదించినట్లయితే వారి అగ్నిహోత్రాన్ని వారి ప్రత్యక్ష రూపంగా సేవిస్తూ జీవితాంతం ఉండాలని చెబుతాయి. శ్రీ సాయి ఆ నియమాన్ని పాటించారు. శ్రీ స్వామివారు కూడా అలానే చేసి ఉండొచ్చు. అందుకే కాబోలు శ్రీ సాయిని వారు తమ సోదరులని వ్యవహరించారు. అలానే సచ్చిష్యుడు తన గురువు బంధువులను అంటే తన సాటి శిష్యులను కూడా ప్రేమతో ఆదరించడం ధర్మం. బ్రేవుమని త్రేపేవాడికి కాదయ్యా, ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అన్నారు శ్రీ స్వామివారు. శ్రీ స్వామివారు 2-3 రోజుల ఆహారం లేకుండా ఉన్నప్పుడు కూడా అన్నం తినే వేళ అయితే తన బృందంలోని వారికే కాక దర్శనార్థం వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పూర్తి చేశాకనే శ్రీ స్వామివారు గంజి త్రాగేవారు. తన వారందరూ భోంచేశాకనే యజమాని భోంచేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది కదా. శ్రీ స్వామివారు అన్నంలో కేవలం పచ్చి ఎర్రకారం తినేవారు. మజ్జిగ ఇస్తే త్రాగేవారు, లేకుంటే లేదు. రుచి విచక్షణ గాని ఉడికిందా ఉడకలేదా అని గాని చూచేవారు కాదు. ఒకప్పుడు భక్తులు సజ్జ సంగటి వండుతున్నారు. అది సగమే ఉడికింది. ఉడకకపోయినా పర్వాలేదు పెట్టమన్నారు. అందులోకి కూర లేదంటే మీరు కూరలో వేసుకునే ఎర్రపొడి వేయండి అన్నారు. ఆ భక్తులు ఉప్పు లేని మిరప్పొడి వేస్తే వేడివేడిగా ఉన్న సంగటిలో ఆ మిరప్పొడి అద్దుకుని శ్రీ స్వామివారు తిన్నారు. ఆహారం ఆకలికి కాని రుచికి కాదు. ఇది వైద్యశాస్త్రానికి సాధనకు ప్రధాన సూత్రం. మంగలివాడు తమకు గడ్డం చేసినందులకు 2 రూపాయలు ఇచ్చేవారు. అందరూ ఇచ్చేది 50 పైసలు మాత్రమే. ఇదే విధంగా చాకలికి అందరూ ఇచ్చేదానికంటే రెట్టింపు పైకం ఇప్పించేవారు శ్రీ స్వామివారు. భక్తులతో ఎలాంటి సేవకైనా ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలి అన్నారు శ్రీ సాయి. మహాత్ములందరి ఆచరణ ఒకే విధంగా ఉంటుంది. వల్లపురెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు ఒకరోజు శ్రీ స్వామివారిని నెల్లూరు నుండి పెనువర్తిలోని తన ఇంటికి కారులో రమ్మన్నారు. శ్రీ స్వామివారు పైవాళ్ళు ఒప్పుకోరు అన్నారు. రెడ్డిగారు కాస్త ఆలోచించి, స్వామి, మన వాళ్ళనందరినీ బస్సులో తీసుకొస్తాను, మీరు కారులో పదండి అని ప్రార్థించాడు. దానికి శ్రీ స్వామివారు అట్లాగైతే పదయ్యా అని బయలుదేరారు. కారుకు పోను మిగిలిన వారిని రెడ్డిగారు బస్సులో పెనువర్తికి తీసుకుపోయారు.
రెడ్డిగారితో తాను కారులో వెళితే అది ధర్మ విరుద్ధమని పైవాళ్లు ఒప్పుకోరని చెప్పారు. వారు బస్సులో వస్తారని చెప్పగానే అంగీకరించారు. శ్రీ స్వామివారికి కాళ్ళు బాగుండి నడవగలిగినట్లయితే అందరికీ ఒకే రకమైన వాహనముంటేనే కదిలి ఉండేవారు. ఒకనాడు శ్రీ స్వామివారు భోంచేసే విస్తరిలో కుక్క మూతిపెట్టింది. దాన్నేమీ అనకుండా శ్రీ స్వామివారు యువతలకు వచ్చేశారు. కుక్క తృప్తిగా తిని వెళ్ళిపోయింది. శ్రీ స్వామివారు కుక్కలకు అన్నం పెడితే అవి తమ జాతి వైరం మాని అన్ని కుక్కలు సామరస్యంగా తినేవి. ఇదే విధంగా శ్రీ స్వామివారి భక్తురాలు తులసమ్మ అన్నం పెడితే కుక్కలు పిల్లులు వైరం మాని ఒకే విస్తరిలో తినేవి. ఒకరోజు శ్రీ స్వామివారి నిద్రలేస్తూనే, ఈరోజు ఎవరూ నోరు విప్పకూడదయ్యా అని పదే పదే చెబుతున్నారు. శ్రీ స్వామివారు ఎందుకు ఆ విధంగా చెబుతున్నారో ఎవరికీ బోధపడలేదు. కొంతసేపటికి ఆశ్రమంలో 5 దోవతలు కలిపి తయారు చేసిన మంత్రం వేసే గుడ్డ ఎవరో దొంగలు ఎత్తుకుపోయారని, ఆ విషయమై దొంగలను తమ సేవకులు దూషిస్తారని శ్రీ స్వామివారు అలా చెప్పారని సేవకులు తెలుసుకున్నారు. ఒకరోజు ఆశ్రమంలో నీళ్లు కాచుకునే పెద్ద రాగి అండ దొంగలెత్తుకుపోయారు. శ్రీ స్వామివారికి చెబితే, వాళ్లకు లేకే గదయ్యా ఎత్తుకుపోయారు, వాళ్లను మనమేమీ అనకూడదే అని సెలవిచ్చారా ధర్మప్రభువు. ఉదాసీనో గతవ్యధ అని గదా శాస్త్రం. అధ్యాయం 20 ధర్మాచరణ సమాప్తం. మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.